ఓం శివాభ్యాం నమః. ఓం శివాభ్యాం నమః. ఓం తత్సోహం. నమః. ప్రియాయ నమః. ప్రియాయ నమః. నారాయణే నమః. మహాదేవాయ నమః. ఈశ్వరాయ నమః.
అష్టోత్తర సమర్పయామి. ధూపం.
లోక కళ్యాణార్థం ఈరోజు పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసినారు. ఇప్పుడు మాంగళ్య ధారణ జరుగుతున్నది. ఓం హర నమః పార్వతీ.
మదనానంద సరస్వతి స్వామి భగవానికి, శ్రీ కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి అన్న
స్వస్తి ప్రజాభ్యో పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యో నమస్తే నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.
ఇట్లా వెనక నుంచి రాదు, వెనక ఇటే ఉంది అమ్మ. ఓడి పట్టుకోండి మీరు. మీకు అంతా భగవంతుని ఇచ్చిన వరం. కొంగు కొంగు ఒకటి, గాజులు ఒకటి. కోటి రూపాయలు ఇచ్చినా ఎవరికైనా గాజులు వేస్తారు. ఇప్పుడు ఈ సుభాష్ పాత్ర కోటి రూపాయలు ఇచ్చినా వేసుకోరు, వేసుకోరు. రైట్ అమ్మా, నేను ఏం చెప్పినా లైన్గా రావాలని లైన్ అయినా ఇది లైన్ అయినా చెప్పండి. జరుగున్నట్టు జరగండి మీరు. జరుగు. ముందటి వాళ్ళే తప్పు చేస్తారా? వెనక జరగండి అమ్మ. ఎవరు చెప్తున్నారు? ఒక్క లైన్ అమ్మ, ఒక్క లైన్, ఒకటే లైన్ రండి. అక్కడ ఎవరికి వస్తే మేనేజ్మెంట్ చేయరాదేమే అమ్మ. ఇట్లా రావద్దు బిడ్డ, అట్లా రావాలి. ఏ రవి ముందు జరుగు. అక్కడ వాడు అంతే. నువ్వు వెనక మొఖాలు చూడకు. మీ
వారు చాలా కాలం ముందు, అంటే ఇంచుమించు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం నరసింహరావు అనే మా తమ్ముడు ఆయన కూడా ఇక్కడనే నివసిస్తుండే. మరి వారు ఈ గుడిని వారు కొద్దిగా నిర్మించి ఆ తర్వాత లింగ ప్రతిష్టాపన కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఆ తర్వాత అనుకోని కొన్ని సంఘటనల వల్ల వారు హఠాన్మరణం చెందినారు. ఆ తర్వాత ఉన్నటువంటి లింగము పానవట్టమంతా కూడా మరి కొద్దిగా పాడడంతో ఆ తర్వాత మా స్నేహితుడు మల్లారెడ్డి గారి సహాయంతో శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళి, స్వామి మా ఆలయం కొద్దిగా ఇదైంది, మరి దాన్ని బాగు చేసుకోవాలనుకుంటున్నాం, మరి దానికి సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి మరి వారిని అడగడం జరిగింది. మరి వారు తప్పకుండా సుధాకర్ రెడ్డి మీరు వచ్చినారు కాబట్టి తప్పకుండా మీ ఆలయాన్ని నేను సందర్శిస్తాను, మరి సందర్శించి మరి ఏ విధంగా ఖండమైంది ఏమైందో నేను చూసి చెప్తానని చెప్పి ఆ రోజు వారు చెప్పడం జరిగింది. ఇంచుమించు నేను చెప్పే విషయం ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బిఫోర్ ముచ్చటది. మరి ఆ రోజు నాకంతగా ఈ ఆలయం మీద పెద్ద దృష్టి కూడా లేకుండే, కానీ ఎవరైతే నరసింహరావు గారు స్థాపించి మరి హఠాన్మరణం చెందినారో వారి సోదరులైనటువంటి వెంకటేష్ గారు, అదేవిధంగా బాలకృష్ణ గారు అయితే మరి చాలాసార్లు నా దగ్గరికి వచ్చి, పలుమార్లు నా దగ్గరికి వచ్చి, అన్న మీరు ఈ గురించి ఈ గుడి గురించి పట్టించుకోండి, ఇక్కడ ఉన్నటువంటి లింగం పానవట్టము ఖండమైంది, మరి మీరు పట్టించుకొని మళ్ళీ పునఃప్రతిష్టాపన చేసినట్లయితే మరి చాలా బాగుంటుందన్న చెప్పి వాళ్ళు పలుమార్లు నన్ను అడిగినప్పుడు మరి నేను స్పందించి ఇక్కడికి వచ్చేసి మాధవేంద్ర స్వామి గారిని తీసుకొచ్చి చూసిన తర్వాత తప్పకుండా సుధాకర్ రెడ్డి ఇట్లా చేయని చెప్పి ఆయన సూచన సలహాలు నాకు ఇవ్వడం జరిగింది. మరి వారి సూచన సలహాల మేరకే ఆ రోజు సెవెన్ ఎయిట్ ఇయర్స్ బిఫోర్ మరి ఈ రోజు ఆ రోజు మరి లింగ ప్రతిష్టాపన, అదేవిధంగా సూర్య భగవాను, అదేవిధంగా విష్ణు భగవాను, మరి అన్నపూర్ణాదేవిని, విఘ్నేశ్వరుని అందరినీ కూడా మనం ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. మరి ఇదంతా కూడా నా పూర్వ పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం నా చేతుల మీద జరుగుతూ ఉందంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదంతా కూడా మరి మా మాధవానంద స్వామి వారి ఆశీస్సులు, అదేవిధంగా నా పూర్వ పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మొన్న మొన్ననే ఇంచుమించుగా వన్ మంత్ బ్యాక్ మరి పానవట్టం మీద ఒకటి క్రాక్ అయి మాకు అర్పించినారని చెప్పి అర్పించి మాకు ఇచ్చినారు, మాకు తెలియకుండారని చెప్పిన తర్వాత సపతి రామలింగేశ్వర కూడా ఆయనకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మళ్ళీ కూడా దాన్ని చేంజ్ చేయాలన్న ఒక ఆలోచన మాకు వచ్చింది. మరి ఆ రోజు కూడా మా నా స్నేహితులైనటువంటి మల్లారెడ్డి గారితో చర్చించి మళ్ళీ ఒకసారి మరి మాధవేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళి చర్చించినప్పుడు ఫోటోలు చూస్తే నేను చెప్పడం కుదరదు సుధాకర్ రెడ్డి, నేను తప్పకుండా మళ్ళీ మీ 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 ఆలయం నేను సందర్శిస్తాను, చూసి మీకు చెప్తానని చెప్పడం జరిగింది. మరి వారు వచ్చి స్వయంగా చూసి మరి చెప్పినారు, సుధాకర్ రెడ్డి అంత పెద్ద విషయం ఏం లేదు, దీన్ని పురచ్చరణ అనే కార్యక్రమం చేసుకోవాలి, మరి ఆ అందులో అని చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగానే మూడు రోజులు అంటే మొన్న మూడు, నిన్న నాలుగు, ఈ రోజు ఐదో తారీఖు రోజు మూడు తారీఖు మూడు రోజులలో ఈ కార్యక్రమాలు మన మాధవేంద్ర స్వామి సరస్వతి గారు విశేష చెప్పినట్లుగా వారు సెలవిచ్చినట్లుగా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి సద్వి సద్విజయ సద్విజయంగా ఎంతో చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని కూడా మూడు రోజుల నుంచి చేసుకుంటా ఉన్నాం. మరి మీరందరూ కూడా నాకు పెద్ద ఎత్తున సహకరించారు. అదేవిధంగా నా స్నేహితులు అందరూ కూడా నా స్నేహితులు, బంధువులు అందరూ కూడా పెద్ద ఎత్తున నాకు సహకరించేందుకు ఈ కార్యక్రమం విజయోత్సవంగా ఈ రోజు ఈ రోజుకు ముగించుకుంటా ఉన్నాం. మరి ఇందులో భాగంగానే మరి శత కలశాభిషేకం సహస్ర కలశాభిషేకం కూడా మరి మాధవేంద్ర స్వామి గారు చెప్పినారు. సహస్ర కలశాభిషేకం చేయాలి, అదేవిధంగా గణపతి హోమం చేయాలి, అదేవిధంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేయాలి. ఇవన్నీ కూడా చేస్తే మీ గుడికి, మీకు మీ అంతా మీ అంతా కూడా మీ ప్రాంతానికి, మీ మీ కుటుంబానికి అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పినందుకు మరి ఈ వికారాబాద్ పట్టణానికే కాదు, అంత అంతా కూడా ప్రజా ప్రజా ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలంటే ఈ కార్యక్రమం చేయాలని చెప్పి వారు సెలవిచ్చినందుకు మరి ఈ మూడు రోజులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి మాధవేంద్ర సరస్వతి స్వామి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మీ అందరికీ కూడా ఇక్కడికి ఇచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి మీ అందరికీ చేసినటువంటి మా అన్న తమ్ములు, మా అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు. Thank you.
సంయుతం శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదాక్షేత్ర సుస్థితం వందే వందారు మందారమిందిరానందకందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. సకుంకుమవిలేపనామలికచుంబికస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. భోళాశంకర భగవానికి. మీరు చాలా రోజులు కలిసిపోయినట్టు మీ జైతోటి నాకు అర్థమవుతుంది. జయ అనేది మామూలుగా అనేటువంటి పదం కాదు. సంస్కృతంలో జయ అంటే యజ అని అర్థం, అంటే పూజిస్తున్నామని అర్థం. అంటే ఎవరికి జై అంటామో వాళ్ళను మనము మన మాటతోటి పూజ చేస్తున్నట్టు లెక్క. ఇక ఈ జయ శబ్దం ఎట్లా అనాలి? మగవాళ్ళు అనుకున్న వాళ్ళందరూ కూడా రెండు చేతులు మొత్తం పైకెత్తి జయ అనాలి. అమ్మలు కంఠం వరకే రెండు చేతులు నమస్కార ముద్రలో పట్టుకొని ఇంట్లో అన్నదానికంటే కొంచెం గట్టిగా జయ అనాలి.
గట్టిగా ఉండాలి జయనాదం, మెత్తగా ఉండకూడదు, స్టాండర్డ్గా ఉండాలి. ఇక పురుషులు రెండు చేతులు పైకెత్తాలి, ఎందుకంటే ఇంట్లో ఎట్లయినా హ్యాండ్స్ అప్పే కదా, దేవుని దగ్గర అయితే తప్పేం చెప్పండి వాళ్ళు. కనుక ప్రేమపూర్వకంగా మన యొక్క జీవనం నడవాలంటే జయ శబ్దం గట్టిగా ఉండాలి. వంద సంవత్సరాలు ఉండే వాళ్లకు రోజుకు నూరు సార్లు జయగొడతాం మనం ఏదో కారణాల. ఎప్పటికి ఉండే భగవంతునికి ఎన్నిసార్లు జయగొట్టాలో మీరే ఆలోచన చేసుకోవాలి. కనుక ఒక్కసారి మళ్ళీ జయనాదం చేద్దాం. అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి భగవానికి. ఈ పిల్లలు ముగ్గురు గట్టిగా మీకు ఆకలి అవుతుందని అర్థమవుతుంది. లోపల గ్యాస్ ఉంటుంది, వెళ్ళిపోవాలి. గట్టిగా రండి. శివాభ్యాం నమః, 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 శివాభ్యాం నమః. కాశీ విశ్వేశ్వర భగవానికి, అన్నపూర్ణ మాతాకి.